నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గురుకుల ఉమ్మడి ప్రవేశ ప్రకటన అప్లికేషన్ చివరి తేదీ ఈ నెల ఒకటి నుండి ఆరవ తేదీ వరకు పొడిగించడం జరిగిందని అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు బత్తుల రంజిత్ తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్స్, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావులకు సంబంధించినటువంటి గురుకుల పాఠశాల ఐదవ తరగతి ప్రవేశ ప్రకటన చివరి తేదీ, అప్లికేషన్ చివరి తేదీ ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఈ నెల ఫిబ్రవరి ఆరో తారీఖు వరకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెంచడం జరిగింది. కాబట్టి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఐదో తరగతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి పిల్లల కొరకు తప్పకుండా ఈ గురుకుల ఉమ్మడి నోటిఫికేషన్కు సంబంధించిన తేదీ, గడువు తేదీ పెరిగింది కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు అప్లై చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ గురుకుల ఉమ్మడి ప్రవేశ ప్రకటనను సద్వినియోగం చేసుకొని ఆరో తేదీ వరకు పెంచబడింది కాబట్టి ఆ ఆరో తేదీలోపు విద్యార్థుల యొక్క కుల ధృవీకరణ పత్రం, అదేవిధంగా ఆదాయ ధృవీకరణ పత్రం, అదేవిధంగా Aadhaar card, birth certificate, birth certificate లేని వారు బోనాఫైడ్తో ఒక ఫోటో ద్వారా ఐదో తరగతి గురుకుల ప్రవేశ ప్రకటనను అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరపున నిర్మల్ జిల్లా పక్షాన నిర్మల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాము.